ఈరోజు భారత ప్రధాని ప్రజలకు అత్యంత మరి సేవలు అందించే దృక్పథంతో ఏదైతే చేశారో అది మరి అభినందనీయము. మరి వారు ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జిఎస్టీ గురించి ఆధునీకరించిన మరి జి జిఎస్టీ గురించి సవివరంగా వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా జిఎస్టీ వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేయలేనటువంటి పని గు మరి జిఎస్టీని విధించి జిఎస్టీని పెట్టి మరి ప్రజలకు సులభమైనటువంటి పద్ధతిలో ధరలు తగ్గించేటువంటి ప్రయత్నంలో మరి మోడీ గారి ప్రభుత్వం ముందుంది. దాంట్లో ఈ యొక్క ప్రజల జీవన విధానం పెరుగుతో పాటు ప్రజలకు ధరలు తగ్గించి ఇచ్చడానికి కోసం అనేకమైనటువంటి మరి సంస్కరణలు చేపట్టడం జరిగింది. దీంట్లో ఒక రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉండబడినటువంటి అన్ని రాష్ట్రాల మరి ఆర్థిక మంత్రులు, ముఖ్యమంత్రులతో ఒక కౌన్సిల్ ఏర్పాటు చేసి వాళ్ళ అభిప్రాయాల మేరకు ఎప్పటికప్పుడు దేశ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా మరి ముందుకు పోతున్నటువంటి ఏదైతే జిఎస్టీ కౌన్సిల్ ఉందో అది అద్భుతంగా పనిచేయడం జరిగింది. వారి మార్గదర్శకత్వంలో మరి దేశంలో అనేక మరి సంస్కరణలు చేయడం జరిగింది. రేటు హేతుబద్ధీకరణ కానీ, సులభతరమైనటువంటి పరిష్కారం కానీ, తర్వాత ఎంఎస్ఎంఈలకు కానీ, ఆత్మనిర్భర్ పథకం కానీ అనేకమైనటువంటి మరి వా మరి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఇప్పుడు కూడా మరి ఈరోజు మరి ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే ఏదైనా సెటిల్మెంట్ చేయాలన్నా కానీ ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు జిఎస్టీ విధించి మరి లక్ష కోట్లకే వస్తుందనేటటువంటి విషయంలో అందరూ కూడా మరి ప్రజలు పన్నులు చెల్లించడానికి గూ జిఎస్టీని ఉపయోగించుకొని అందుబాటులో ఉండడానికి జిఎస్టీ వల్ల మరి అనేకమైనటువంటి అవాంతరాలు పోయి ప్రజలకు తక్కువ ధరకు మరి సేవలు కానీ అన్ని లభించేటటువంటి అది అదృష్టం దక్కింది. ఇది మరి నరేంద్ర మోడీ గారి వల్లనే దక్కింది. దీనికి నరేంద్ర మోడీ గారికి మన నల్గొండ జిల్లా ప్రజల, తెలంగాణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.